ఏది వేస్తే, ఏ స్ప్రే చేస్తే బాగుంటుంది, ఏదైనా మిక్స్ చేస్తే మళ్ళీ పనికిరావు, అవన్నీ సూచనలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మరి ఒక్కసారి ఎక్కడైతే ఎక్కువ ఉన్నదో చూద్దాం అన్న ఉద్దేశంతో నచ్చినాం. మళ్ళీ మీరు కూడా డౌట్స్ అన్నీ సోషల్ మీడియాలో పెడతా ఉన్నారు, మీ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చెప్తారు ఒకసారి ఫాలో కండి. ఇప్పుడు చూసిన కాడికి అంత పెద్ద ప్రాబ్లం లేవంటున్నారు. ఒక్కటి ఏంటంటే ఇప్పుడు ఆ క్రాప్ మనకి ఇంకా వన్ మంత్ వస్తుంది, ఏది అదే పొట్ట దశలు ఉన్నాయి, వన్ మంత్ అవుతుంది కాబట్టి దాదానికి కొద్దిగా ఏదో స్ప్రే చేయమని చెప్పారు. అది దయచేసి ఇంకోటి ఏమో మనం అంతా కొద్దిగా విడ ఏడన్నా తోవలు లెక్క చేయమంటున్నారు, ఏమంటారు దాన్ని, పాయలు పాయలు చేయమంటున్నారు. పాయలు చేయమంటారు. స్ప్రే చేసేది ఇటు ఇటు కొట్టుకుంటూ పోతుంది. అది మనం నా ఒకళ్ళకు అప్ప చెప్తాం, మనం ఈడ హోటల్లో దొరుకుతాం, చూసేటోళ్ళు లేరు. అంటే ఎందు మనము ఇంత కష్టపడి పండించింది, ఇన్ని పైసలు పెట్టింది, కనీసం మనం ఉండి చేసుకునేది పోయి స్ప్రే చేసేటప్పుడు లేకుండా. ఎందుకంటున్నా అంటే నేను బాగా వచ్చినప్పుడు పోయేటప్పుడు చూసుకుంటూ వస్తాను, నీళ్ళు లేనప్పుడు ఏది స్ప్రే చేస్తున్నాం, ఎట్లా చేస్తున్నాం అని. ఇప్పుడు ఆడ తడిపెల్లో ఆ మాట ఇట్లా పో ఇంత ఎత్తుతో వాడుతున్నారు. వాళ్ళు తిట్టి నిదానసాగర్లో నీళ్ళు ఉంచుర్రా ఖరాబ్ చేయకుండా అని పని చెప్పారు. అట్లా దాని కొరకు అది ఒక్కటి చేస్తే మేము ఎందుకంటున్నామంటే నువ్వులు కుసుమన ఇప్పుడు మీరు అది చెప్పింది కుసుమ, సన్ఫ్లవరు, ఈ పల్లి, ఇవన్నీ మనం ఆయిల్ బయటకు వెళ్ళి తెచ్చుకుంటున్నాం, తినే ఆయిల్. ఈ క్యాన్సర్లు బీమార్లు అన్నీ దాంతో వస్తున్నాయి ఒక ఫిఫ్టీ సిక్స్టీ శాతం. నిన్న నాగేశ్వర రెడ్డి గారు చెప్పింది విన్నారా? ఏఐజీ మాసుంటోళ్ళం రెండు వద్దులు కండుతాం, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం, దాంతో కూడా ఎఫెక్ట్ వస్తూ ఉంది. ఇవన్నీ కాకుండా ఎప్పటికప్పుడు చేసుకొని తినాలి. ఇప్పుడు మళ్ళీ మనం గాను ముప్పై ఏళ్ళ కింద చూసిన గాను మళ్ళీ ఇప్పుడు గానుకు వచ్చినాం కదా, ఎందుకు వచ్చినాము? ఇది మంచి ఆయిల్ మనకు, అది కూడా పదిహేను ఇరవై రోజులే తినాలి, మళ్ళీ పట్టించుకోవాలి. దానికి ఏం కావాలి? ఇప్పుడు మేము చెప్పినవన్నీ కావాలి, సైంటిస్ట్ గారు చెప్పినవి కావాలి.
అదొక్కటి చేయండి.
సార్, సరైన సీడ్స్ అంత లేదు.
మీకు ఏదైతే బాగా సాటిస్ఫాక్షన్ ఉన్నాయో ఆ సీడే ఇవ్వండి. రెండో పంటకు నువ్వులు కానీ సిక్స్ అన్న రావాలి, సిక్స్ టు సెవెన్ అంతేనా? అట్లా అట్లా గ్యారెంటీ వచ్చేటట్టు ఇవ్వండి. ఇంకోటి, ఈ షుగర్ ఫ్యాక్టరీ కూడా లోన్లు కట్టేసినాం. మీ సారు పాత సారు పెట్టిపోయి కూడా మొత్తం కారుకే పట్టుకెళ్తుండే. వాడేమో బాకీలు పెట్టాలా, పైసలు తినేయాలా, మేమేమో కట్టాలి. ఇప్పుడు రైతులకు కట్టాలా. మళ్ళీ మీరు ఒక రోజు లేట్ అయితే ఏమైనా పైసలు కొన్ని బాగున్నట్టు అవుతుంది.
అవసరం పడుతుంది. దానివల్ల మనకు ఖర్చు కూడా ఎక్కువగా పెరిగిపోతుంది. సో పురుగుల అవశేషాలు పెరిగిపోతాయి, నాణ్యత తగ్గిపోతుంది. సో వీటన్నిటి నుంచి మనం పంటని మనం మంచి నాణ్యతతో కూడిన మంచి పంటని తీసుకోవడంతో పాటు భూసారాన్ని మనం కాపాడుకుంటూ ఎట్టి ఏ రకంగానూ నికర ఆదాయం తగ్గకుండా మీరు వరి వేసినప్పుడు సార్ వచ్చేసి కుసుమ పంట వేసుకున్నట్టయితే మనకు యావరేజ్న ఈ ఏరియాలో మేము కొన్ని చోట్ల చూసాము.
వాళ్ళకి ఆదాయం చెప్పు.
కుసుమ పంట అంటే సాఫ్లవర్ అంటారు, వాటి కొంచెం ముళ్ళు ఉంటాయి కానీ ఇప్పుడు మనకు మిషన్లు వచ్చినాయి.
నువ్వు ముళ్ళు ఉంటే కోసే మిషన్లు వచ్చినాయట.
సో వీటిని కనుక చూసుకుంటే మనకు పది నుంచి పన్నెండు క్వింటాలు దిగుబడి. మన కుసుమ రేట్ వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు ఉంది క్వింటాల్కి. అంటే పది క్వింటాలు వేసుకున్న యాభై ఎనిమిది వేల రూపాయలు వస్తుంది మనకి. దానికి వచ్చే ఖర్చు ఇరవై నుంచి ఇరవై ఐదు వేలకు మించి లేదు మొత్తం పెట్టుకున్నా. అంటే మీకు దాదాపుగా ముప్పై వేల రూపాయలు మీరు కుసుమ పంట వేస్తే నికర ఆదాయం కేవలం వంద నూట పది రోజుల్లోనే వస్తుంది. ఇక నువ్వు పంట గురించి మీకు కూడా తెలుసు. నువ్వు పంట మనకు వచ్చేసి మంచి రేటు ఉన్నటువంటి పంట. నువ్వు మనకు పది నుంచి పదిహేను వేల రూపాయల వరకు కూడా క్వింటాల్ పడుతుంది నువ్వు. అది ఎకరానికి వచ్చేసి మనకు నాలుగు నుంచి ఆరు క్వింటాలు దిగుబడి సామర్థ్యం కలిగినటువంటి రకాలు మన యూనివర్సిటీలోనే, మా అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళే సప్లై చేస్తున్నారు. జగిత్యాల నుంచి ఉన్నాయి మంచి మంచి తెల్ల నువ్వు రకాలు ఉన్నాయి. సో వాటిని కనుక వేసుకున్నట్టయితే మనకు కేవలం వంద రోజుల్లోనే కేవలం వంద రోజుల్లోనే మీరు ఎకరానికి ఐదు క్వింటాలు వేసుకున్న ఐదు పదులు యాభై వేలు, యాభై నుంచి యాభై ఐదు వేల రూపాయలు మనకు ఆదాయం. అంటే మొత్తం వచ్చిన దాంట్లోంచి ఖర్చు పదిహేను నుంచి ఇరవై వేలు తీసిన ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు నికర ఆదాయం మనకు నువ్వు పంటలో వస్తుంది. మరి వరి పంటను మీరు వేసుకుంటే ఎంత వస్తుంది మనకి? మీకు యావరేజ్ని తీసుకున్న ఇరవై ఐదు నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలు వస్తుంది. క్వింటాల్ లెక్కను చూసుకుంటే మనకు క్వింటాల్ ఎంత ఉంది ఇప్పుడు ఈరోజు? రెండు వేల మూడు వందలు రెండు వేల నాలుగు వందలు ఉంది మనకి ఏది ప్రైజు. సో ఇట్లా చూసుకున్నట్టయితే మనకు కూడా అక్కడికే వస్తుంది మళ్ళీ. అది కూడా నలభై యాభై వేల రూపాయల వరకు మొత్తం ఆదాయం వేసుకున్న మీకు పెట్టుబడి వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై వేల రూపాయల వరలో వస్తుంది. మనకు మిగిలేదంతా ఇరవై వేల రూపాయలే. దానికోసం అని చెప్పేసి మన భూసారాన్ని పోగొట్టుకుందామా? ఈ పురుగులు తెగుళ్ళు ఎక్కువగా చే అవటం వలన ఎక్కువ పురుగు మందులు వాడుకొని మన భూమిని మన వాతావరణాన్ని కాలుష్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ప్రత్యామ్నాయ పంటలు, పంట మార్పిడి చేస్తే భూమి బాగుంటుందని మేము మీకు చెప్పక్కర్లే, మీరే మాకు చెప్తారు, మీ అందరికీ తెలుసు.
ఒకే పంటని ఊరికే వేసుకుంటా పోతే మనకు నష్టమే. కాబట్టి పంట మార్పిడి మనం చేసుకున్నట్టయితే బాగుంటుంది. ఈ రబీ పంట, రబీస కాదు, ప్రత్యామ్నాయ పంటలు వేసుకోవటం. ఇప్పుడు మనకు అనుకూలమైన నువ్వులు, పొద్దుతిరుగుడు పువ్వు, తర్వాత కుసుమాలు, తర్వాత వాటితో పాటు కొన్ని ప్రాంతాల్లో ఆవాలు కూడా మన దగ్గర బాగా వస్తుంది. సో ఇటువంటి పంటల్ని వీటితో పాటు మొక్కజొన్న కూడా వేసుకోవచ్చు. సో మొక్కజొన్న రెండో పంటగా చాలా బ్రహ్మాండంగా వస్తుంది మనకి. మీకు వానాకాలం కాకుండా ఆరుదడి కింద కనుక మొక్కజొన్న వేసుకున్నట్టయితే మనకు ఎకరానికి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి మొక్కజొన్నలో వస్తుంది. సో ఇప్పుడు మొక్కజొన్న కూడా మంచి రేటు ఉన్నది, మనకు మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల పైచలకు దానికి రేటు ఉన్నది. కాబట్టి ఇటువంటి ప్రత్యామ్నాయ పంటల్ని కనుక మనం వేసుకున్నట్టయితే మళ్ళీ వానాకాలంలో మనకు వరే పండుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి వర్షపాతానికి ఆరుతడి పంటల కన్నా ఈ ఏది లోతట్టు మనకి మడికట్టులో మాత్రం వరి పంట ఎట్లాగో వస్తుంది మనకి. కానీ అక్టోబర్ తర్వాత మనకు వర్షాలు తక్కువ, మనకు మంచి భూగర్భ జలాలు ఉన్నాయి, కాలువలు ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి. కాబట్టి ఆరుతడి పంటలు కనుక వేసుకున్నట్టయితే మంచి దిగుబడితో పాటు మనకు నేల ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకునే వాళ్ళం అవుతున్నాం. సో దీనికి సో అదేవిధంగా ఇప్పుడు రానున్న రోజుల్లో మన ప్రభుత్వం చెరుకు పంటని మళ్ళీ పునర్వైభవం తీసుకొచ్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. సో ఆ దిశగా అనేకమైనటువంటి చర్యలు వాళ్ళు చేపట్టారు. కాబట్టి రైతులుగా మనమందరం కనుక ముందుకొచ్చి చెరుకు పంటని మళ్ళీ మనం ఓన్ చేసుకున్నట్టయితే మళ్ళీ మీరు చెరుకు పంటకి మంచి మంచి నికరాదాయం ఉంది. మీ అందరికీ తెలుసు, ఒకప్పుడు మీరు, నేను ఎక్కువ చెప్తున్నాను కాదు, మీరు సినిమా చూసింటారు, రజనీకాంత్ సినిమా, ఏంది ముత్తు అదేదో ముత్తు అనుకో, యాభై ఎకరాలు చెరుకు తోట రాసిస్తా అంటాడు. అంటే చెరుకు తోట అనే వర్డ్ ఎందుకు అంటున్నాడంటే దానికి అంత పవర్ ఉంది. సో కాబట్టి చెరుకు పంట పండించే రైతు ఎప్పుడు కూడా మంచి రైతే, కుబేరుడై ఉంటాడు ఆ ఊర్లో. కాబట్టి దాన్ని మళ్ళీ మనం ఓన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మంచి రకాలు ఉన్నాయి, మంచి టెక్నాలజీ ఉంది. అలాగే ఇప్పుడు అతి కొద్ది కాలంలోనే మన ఏరియాలోనే మళ్ళీ షుగర్ ఫ్యాక్టరీని ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీ వంతు సహకారం కనుక అందించినట్టయితే మీ మీతో పాటు మేము శాస్త్రవేత్తలు మీతో కలిసి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి నాకు ఈ కొద్ది మాటలు మీతో పంచుకునే అవకాశం ఇచ్చిన మన ఎమ్మెల్యే గారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలుసు తెలియజేస్తున్నాను.
అట్లా అయితేనే ఏమవుతుంది అంటే ఫస్ట్ టైం కంట్రోల్ కానీ కొంచెం సెకండ్ టైంకి దాని యొక్క ఎఫెక్ట్ ఇంకా తగ్గేటువంటి అవకాశం ఉంది.
ఇప్పుడు ఇది ఇంకా టూ వీక్స్ కంటే ఎక్కువ వస్తుంది,
ఇది ఇంకా ఉంది సార్, చాలా ఉంది. ఇది ఇప్పుడు వన్ మంత్ పైన ఉంటుంది, వన్ మంత్ ఉంటుంది.
త్రీ వీక్స్ అయితే
ఇది ఇంకా బయటికి రాలేదు కదా, వన్ మంత్ ఫార్టీ డేస్ ఉంది ఇంకా.
ఇప్పుడు అన్ని ఇదే స్టేజ్లు ఉన్నాయి ఎక్కువ మటుకు.
తగ్గి వాతావరణంతో ఆటోమేటిక్గా ఇది తగ్గిపోతుంది.
పెరగట్లేదు, అయిపోయింది.
అందుకని దీని గురించి ఎక్కువ వరి కావద్దు అనుకుంటున్నాను.
ముందు బాగా భయం ఉండే,
ఎండు ఎండుతం నుంచి పైన ఆకులు ఎండే దాని గురించి.
ఇట్లా ఇట్లా కొట్టుకుంటూనే పోతున్నాడు, ఎటు పోతుందో తెలియదు, గాలి వస్తే అటు ఇటునే వీక్తుంది.
ఇంకోటి దోమ.
సార్ అట్లని కాదు కానీ పొటాష్
ఇట్టున్నది ఇప్పుడు.
ఇప్పుడు దోమ దోమకు కూడా ఇప్పుడు.
రేటు చాలా ఎక్కువ రేట్ అయిందని చెప్పి యూరియా వేస్తున్నారు సార్.
ఒక్క నిమిషం ఉండు. నేను వచ్చినప్పుడు పర్టికులర్గా చూసుకుంటా వచ్చిన. మొన్న మేము చెప్పుకున్న దానికి ఇప్పుడు కరెక్ట్ సూట్ అయింది. ఇట్లా పట్టుకుంటే పోతాడు అయిపోయాడు.
ఆ.
మీరు ఓళ్ళు ఉంటారు ఆడ, ఊర్లో నరుక్కుంటే కూర్చుంటారు.
ఉంటా సార్, ఇప్పుడు ఉంటున్నారు అందరూ.
మీరు కాదు వేరే. ఆ? ఇవన్నీ అంటే మీరు అదొక్కటి చెప్పండి, స్ప్రే ఎట్లా ఎట్లా డి-
మనం దశకు వచ్చింది, ఇంకొక పది పక్వ దశకు వచ్చింది, ఇంకొక పది రోజుల్లో అయితే మీకు కోతకు వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు దీంట్లో మీరు ఇప్పుడు ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం లేదు. అది పంట కూడా బాగానే వచ్చింది. ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ అనేది కొద్దిగా మనకు ఏది ఈ ఎండాకు తెగులు వలన నష్టం ఏదైతే అనుకుంటున్నామో అది వచ్చే అవకాశం ఉంది. అంతకన్నా ఎక్కువ అయితే మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు దీన్ని.
ఒక్క నిమిషం.
అయితే ఇప్పుడు ఇప్పుడు కుడివైపు ఉన్నటువంటి ఇది ఏదైతే పొలం ఉందో ఇది ఎవరిది?
ఏ ఏయ్.
మీది. మీరు మాత్రం ఇప్పుడు సార్ చెప్పినట్టుగా కంకినల్లి కంకినల్లిని కంట్రోల్ చేసుకున్నట్టయితే మీ పొలం బాగానే ఉంటుంది. బ్యాక్టీరియా ఇప్పుడు ఆకు ఎండు తెగులు గురించి మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. దీంట్లో అంత డ్యామేజ్ స్థాయి కూడా చాలా చాలా తక్కువ ఉంది. సో దాని ఎఫెక్ట్ ఏమి ఉండకపోవచ్చు. మనకు మెయిన్గా ఇప్పుడు మీరు టేకప్ చేయాల్సింది ఏంటంటే కంకి నల్లిని కనుక ఇప్పుడు మీరు కంట్రోల్ చేసుకున్నట్టయితే మీ పొలం నార్మల్గానే.